కర్కాటక లగ్నం వాళ్ళు తీసుకోండి. కర్కాటక లగ్నం వాళ్ళకి పదకొండో ఇంట్లో ఉన్నందువల్ల ఈయన కామత్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. ఈ కామత్రికోణం అనగానే మనకి మూడు ఏడు పదకొండు గుర్తుకు రావాలి. మీ యొక్క తృతీయ అంటే పంచమ దృష్టితో ఆయన తృతీయ భావాన్ని, అంటే తృతీయ భావం అంటే ఏంటి, మీ యొక్క స్వప్రయత్నాలు, మీ యొక్క సోదరులు, జర్నీస్, షార్ట్ జర్నీస్, మీరు ఏదైనా కొత్తగా స్టార్టప్ చేయాలనుకుంటే స్టార్టప్ బిజినెసెస్, ఇవన్నీ కూడా మూడో ఇంటి నుంచే చూస్తారు. లేదు ఒక చోట నుంచి ఒక చోటకి బదిలీ అవ్వడం, ట్రాన్స్ఫర్స్ అవ్వడం, ఇవన్నీ కూడా కర్కాటక లగ్నం వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆయన తమ తమ యొక్క నవ నవమ దృష్టితో అంటే తొమ్మిదవ దృష్టితో సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే ఆయన యొక్క బ్లెస్సింగ్స్ ఈ ఈ ప్లేస్ మీద కూడా పడ్డాయి. అంటే మీ యొక్క భార్య యొక్క హెల్త్ ఇంప్రూవ్ అవ్వడం, వ్యాపార రీత్యా భాగస్వామ్యం బాగా వృద్ధి చెందడం, తర్వాత మీరు ప్రయాణాలు వ్యాపార రీత్యా చేయవలసి రావడం ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనకి ఆయన తన యొక్క సప్తమ దృష్టితో పంచమాన్ని చూస్తున్నాడు. అంటే వృశ్చికం, కర్కాటక లగ్నానికి వృశ్చికం ఏమవుతుంది, పంచమం అవుతుంది. సో అందువల్ల మీ యొక్క సంతాన విషయంలో వృద్ధి చెందడం, వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోతే పెళ్ళిళ్ళు అవ్వడం, లేదా వాళ్ళ యొక్క విద్యా విషయాల్లో కానీ ఉద్యోగ విషయాల్లో కానీ గ్రోత్ కనిపించడం, ఇవన్నీ కూడా మనం గమనించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ కూడా కొంచెం లెర్నింగ్, ఏదైనా విద్య నేర్చుకోవడం కానీ కొత్తగా స్కిల్స్ నేర్చుకోవడం కానీ ఇవి చూసే అవకాశాలు ఉన్నాయి. ఆహ్లాదకరమైన వాతావరణం అనేది మీ యొక్క మైండ్ సెట్లో ప్రవేశించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ ప్లేస్లో పడ్డాడు. ఈయన మీ యొక్క జాతకానికి ఆరో ఇంటికి పదకొండో ఇంటికి అధిపతి అయ్యాడు. సో ఆరో ఇంటికి పదకొండో ఇంటి అధిపతి కాదు, సారీ తొమ్మిదో ఇంటి అధిపతికి. సో ఈయన ఆరో ఇంటి అధిపతి తొమ్మిదో ఇంటి అధిపతి అయ్యాడు కాబట్టి మీ యొక్క రొటీన్ లైఫ్లో మార్పులు తీసుకురావడం వల్ల, తర్వాత మీ యొక్క అదృష్ట స్థానాధిపతి మీకు పదకొండో ఇంట్లో పడిన వల్ల సోషల్ సర్కిల్ పెరగడము, తద్వారా మీకు లక్ బూస్టప్ అవ్వడము, మీ యొక్క రొటీన్ లైఫ్లో మీరు ఫిజికల్ ఎక్సర్సైజెస్ కావచ్చు, లేదు సంథింగ్ ఏదైనా మంచి మార్పు తీసుకురావడం వల్ల డెఫినెట్గా మీరు ఈ సంవత్సరం లాభాలు చూడబోతున్నారు అనేది మనం చెప్పచ్చు. ఇంతకుముందు మనం మిథున లగ్నం వల్ల కూడా ఆయన ఉభయ కేంద్రాధిపతి అయ్యాడు. ఆయన మామూలుగా మిథున లగ్నం వాళ్ళకి ఉభయ కేంద్రాధిపతి ఆయన మూడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో యోగిస్తాడు. సో బాధకాధిపతి కాబట్టి. కానీ పన్నెండో ఇంట్లో ఉన్నాడు, అందువల్ల ఇంకా కొంచెం బాగా యోగిస్తాడు అనుకోవచ్చు. ఒకవేళ ఆయన స్వర్ణమూర్తి అయితే ఇంకా చెప్పలేదు, చాలా బాగుంటాయి రిజల్ట్స్. స్వర్ణమూర్తి ఎలా అవుతారండి, రజితమూర్తి ఎలా అవుతారండి అనేది ఇంకో వీడియోలో వివరిస్తాను. అయితే ఇది బేసిక్గా మనం చూడవలసి ఉంటుంది. ఆరో ఇంటికి అధిపతికి కర్కాటక లగ్నం వాళ్ళకి అధిపతి అయ్యాడు కాబట్టి. సింహ లగ్నం సింహరాశి వారు ఎలా ఉంటుంది అంటే ఆయన పదో ఇంట్లో మీకు గోచారంలో ఉన్నాడు. అంటే ఇది అర్ధ త్రికోణం, పదో ఇల్లు అంటే అర్ధ త్రికోణం. సో మీ యొక్క కెరీర్లో ఒక మంచి పేరు రావడం, ఖచ్చితంగా మీరు మీరు చేసే ప్రయత్నాల వల్ల, మీ యొక్క ఇంతకుముందు చేసిన ధర్మకార్యాల వల్ల, అంటే ఇంతకుముందు తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీకు ఆయన ధర్మకార్యపరులై ఉండి మీరు ధర్మకార్యాలు చేస్తుంటే ఆ యొక్క ఫలితాలు ఈ ఈ యొక్క గోచారంలో ఇంకా మంచి బూస్టప్ని ఇచ్చి ఉంటాయి. డెఫినెట్గా మంచి రిజల్ట్స్ చూస్తారు మీరు. ఈయన కరెక్ట్గా నాలుగో ఇంటిని కూడా చూస్తున్నాడు అక్కడి నుంచి, తర్వాత రెండో ఇంటిని చూస్తున్నాడు, ఇటువైపు చూస్తే ఆరో ఇంటిని చూస్తున్నాడు. ఎటు చూసినా కూడా అయినా చాలా మంచి వరకు మీకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి, మీ కుటుంబంలో ఒక శుభకార్యం జరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత నాలుగో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి గృహము, వాహనము వాటిలో మంచి మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి, కొనుగోలు చేయొచ్చు. సో ఆరో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి మీ యొక్క లిటిగేషన్స్, కోర్టు కేసెస్, ఎనీథింగ్ ఏదైనా జబ్బులు ఉన్నా కూడా అవన్నీ కూడా రిజాల్వ్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సో సింహరాశి వారికి ఈ విధమైన వాతావరణం అనేది కూడా మంచి మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మనం చాలా వరకు ఇది బెనిఫిట్ రిజల్ట్సే ఇస్తుంది. మీకు ఇంకేదైనా దశ అంతర్దశలు కూడా ఒకవేళ ఈ రాశుల్లో ఉంటే, వృషభంలో కానీ, మీకు ఇప్పుడు జరుగుతున్న దశ అంతర్దశానాదులు వృషభంలో కానీ, మకరంలో కానీ, కన్యలో కానీ, వృశ్చికంలో కానీ ఉన్నట్లయితే డెఫినెట్గా ఈ సంవత్సరం మీకు చాలా మంచి అవకాశాలు ఎదుగుదలకి, ఇది కూడా మనం గెస్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో కన్యా లగ్నం వాళ్ళకి ఈయన ఉభయ కేంద్రాధిపతి అయ్యాడు, ఆయన తొమ్మిదో ఇంట్లోకి వస్తున్నాడు. సో బాధకాధిపతి అయ్యాడు కదా, ఇట్లా ఇస్తాడా, మంచి చెడ్డని ఇస్తాడా అని అంటే మీకు దశ జరుగుతుండాలి, ఆయన గురువు మహాదశ జరుగుతుండాలి, గురువు అంతర్దశ జరుగుతుండాలి. అప్పుడే మీకు కొంచెం అది ఒక రకంగా కొంచెం నెగిటివ్ రిజల్ట్స్. బట్ అదర్వైజ్ గురువు కోణస్థితుల్లో ఆ ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం మీ యొక్క పర్సనాలిటీలో మంచి మార్పు రావడం, మీ యొక్క పర్సనాలిటీని బాగా ఇంప్రూవ్ చేసుకునేదానికి, వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడంలో ఒక మంచి మార్పు తీసుకురావడం ద్వారా మీ యొక్క ఆలోచన ధోరణిలో, అంటే ఎందుకంటే తొమ్మిదో ఇల్లు అంటే హయ్యర్ నాలెడ్జ్ అంటారు. సో హయ్యర్ నాలెడ్జ్ ఒక గురువుని దర్శించడం ద్వారా కానీ, ఒక పుస్తకాలు చదవడం ద్వారా కానీ, ఎందుకంటే గురువు అక్కడి నుంచి మీకు మూడో ఇంటిని చూస్తున్నాడు, రీడింగ్స్. సో మంచి బుక్స్ చదవడం ద్వారా, మంచి ప్రదేశాలని, తీర్థయాత్రల్ని మీరు విజిట్ చేయడం ద్వారా డెఫినెట్గా మీ యొక్క పర్సనాలిటీలో మంచి మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పంచమాన్ని చూస్తున్నాడు అక్కడి నుంచి, మీ సంతానం విషయంలో మంచి అభివృద్ధి చూడడం, వాళ్ళ యొక్క కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు మంచిగా గ్రోత్ కనపడడం, సో సంథింగ్ ఏదైనా శుభ శుభకరమైన వాతావరణం అనేది జరుగుతుంది. మీ యొక్క మైండ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, కొంచెం ఆ ధర్మాన్ని అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ఏంటి ఇది మంచి, ఇది మంచి, ఇది చెడు అనే ఒక నిర్ణయం అనేది ఈ సంవత్సరం ఖచ్చితంగా కళ్యాణ లగ్నం వాళ్ళు బాగా ఇంప్రూవ్ చేసుకుంటారు. అంటే విచక్షణ జ్ఞానం అనేది హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. అది తొమ్మిదో ఇల్లు కాబట్టి ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, అక్కడ లక్ బూస్టప్ అయ్యే అవకాశాలు ఉంటాయి డెఫినెట్గా. తర్వాత మీకు లగ్నాన్ని చూస్తున్నాడు కాబట్టి మీరు లావ్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఒకవేళ మీరు ఫుడ్ కరెక్ట్గా కానీ టేకప్ చేసుకోకపోతే. ఎందుకంటే మీకు లగ్నంలో కేతు ఉన్నాడు ఇప్పుడు, డెఫినెట్గా మీకు ఆధ్యాత్మిక జ్ఞానం అయితే కానీ కంప్లీట్గా బాగా మంచి నాలెడ్జ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. గురువు యొక్క దృష్టి కేతువు మీద పడుతుంది కాబట్టి.
సో ఈ యొక్క టైంలో ఈ మూడవ భావం యాక్టివేట్ అవుతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు అంటే ఏంది, వృశ్చికం, శని యొక్క దృష్టి గురువు యొక్క దృష్టి డైరెక్ట్గా మీకు వృశ్చికం మీద పడుతుంది ఇప్పుడు ఎప్పుడు వరకు, సెప్టెంబర్ వరకు. ఎందుకంటే తర్వాత ఆయన వక్రించి మళ్ళీ అష్టమ భావంలో యొక్క ఫలితాలు ఇస్తాడు. సో అది ఎప్పటి వరకు ఇస్తాడు మీకు, ఫిబ్రవరి వరకు. మళ్ళీ ఫిబ్రవరి నుంచి మే వరకు మళ్ళీ నవమ నవమ స్థానంలోకే వస్తాడు. సో ఇది మీరు గమనించుకోవాలి, ఎందుకంటే గోచారం అనేది ఒక్కొక్కసారి మనకి వక్రించినందువల్ల ఫలితాలు కొంచెం రిజల్ట్స్ మారిపోతుంటాయి. సో ఎప్పుడైతే ఈ యొక్క మూడో భావాన్ని యాక్టివేట్ చేశారో కొంతమంది ఇల్లులు మారుతుంటారు, కొంతమంది ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది, కొంతమంది ఖచ్చితంగా ఒక స్టార్టప్ బిజినెస్ చేయొచ్చు, తర్వాత ఫ్రెండ్స్ కొత్తగా ఏర్పడచ్చు. సో ఇవన్నీ కూడా జరుగుతాయి. సో కన్యా లగ్నం వాళ్ళకి ఓవరాల్గా ఈ యొక్క గోచారం అనేది చాలా శుభకరమైన వాతావరణాన్ని చూపిస్తుంది. అది ఎంతవరకు ఏంటి, ఎంత మ్యాగ్నిట్యూడ్లో శుభాన్ని చేస్తాడనేది ఆయన యొక్క మూర్తితత్వాన్ని బట్టి నిర్ణయించవలసి ఉంటుంది. తర్వాత ఈ యొక్క తులాలగ్నం వాళ్ళకి మాత్రం ఆయన మూడో ఇంటి అధిపతి అయ్యి ఆరో ఇంటి అధిపతి అయ్యి మీకు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. సో పాపి పాప స్థానాల్లో గోచారంలో అని అంటే మంచిగానే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ యాక్చువల్గా ఆ భావాలకు సంబంధించిన క్యారెక్టరు ఇప్పుడు మామూలుగా తులాలగ్నం వాళ్ళకి ఈయన దుస్థానాల్లో ఉంటే మంచిగానే యోగిస్తాడు, లేదు ఉపచయ స్థానాల్లో ఉన్న యోగిస్తాడు ఆయా దశలు వచ్చినప్పుడు. సో కేంద్రాల్లో ఉంటే కొంచెం ప్రాబ్లం మామూలుగా దశల్లో అయితే. కానీ ఏదేమైనా ఆయన సహజ శుభుడు, ఆయన రెండో ఇంటిని చూస్తున్నాడు, డైరెక్ట్గా వృశ్చికాన్ని చూస్తున్నాడు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో తర్వాత పన్నెండో ఇంటిని చూస్తున్నాడు, తీర్థయాత్రలు లేదా ఏదైనా ధన వ్యయం అనేది శుభకార్యాల నిమిత్తం వెచ్చించవలసి ఉంటుంది, డొనేషన్స్ ఎక్కువగా చేయవలసి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే పన్నెండో ఇంటిని చూస్తున్నాడు తన యొక్క పంచమ దృష్టితో. తర్వాత మనకి ఆయన అక్కడి నుంచి ఏ ఇంటిని చూస్తున్నాడు, నాలుగో ఇంటిని చూస్తున్నాడు. మీరు భూమికి సంబంధించిన విషయాల్లో, వాహనాలకు సంబంధించిన విషయాల్లో ఒక ఎప్పటి నుంచో రిజాల్వ్ అవ్వని కేసెస్ ఉంటే ఈ సంవత్సరం కొంచెం అవి ఒక మంచి దారిలోకి వచ్చే, అంటే ఒక గాడిలో పడేటట్టు మనకి కనిపిస్తుంది వాతావరణం. సో ఓవరాల్గా మీకు ఈ మోక్ష త్రికోణం కాబట్టి డెఫినెట్గా మీరు ఈ మూడు అంశాలు అంటే ఆధ్యాత్మికంగా కొంచెం ఎదుగుదల ఉండడం, డొనేషన్స్ చేయవలసి రావడం, కొంచెం రీసెర్చ్ చేయవలసి రావడం, డెఫినెట్గా లైఫ్ మీద అంతర్ముఖ ప్రయాణం అనేది జరుగుతుంది మీకు మానసికంగా. మీరు మానసికంగా కొంచెం ఆధ్యాత్మికంగా ఉన్నందువల్ల మీకు మంచిగా అర మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. అదర్వైజ్ ఇది ప్రాపంచికంగా ఇది సుఖాలను ఇచ్చే దశ ఏమీ కాదు, అంటే దశ అంటే గోచారం అనేది కాదు. అయితే ఒకటి రెండో ఇంటిని చూస్తుండడం అనేది కొంచెం ఆశాజనకమైన విషయమే. మీకు ఒకవేళ గురు మహాదశ జరుగుతుందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ గోచారం అనేది కొంచెం పర్వాలేదు, మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మీ యొక్క దశ అంతర్దశానాథులు ఒకవేళ మీకు వృషభంలో కానీ, మకరంలో కానీ, కన్యలో కానీ, వృశ్చికంలో కానీ ఉంటే డెఫినెట్గా మీరు ఈ సంవత్సరం మంచి ఫలితాలు చూస్తారనేది నా అభిప్రాయం. సో తర్వాత మనము గృహప్రవేశం అంటే కొంతమంది కొత్తగా ఇల్లు తీసుకుని గృహప్రవేశం చేయడం ఇది మంచిదేనా ఇది కాదా అనేది చూస్తుంటారు. సో ఇది ఖచ్చితమైన మంచి వాతావరణమే. సో అది కూడా మనం గమనించవలసి ఉంటుంది. వృశ్చిక లగ్నం వాళ్ళకి ఈ సహజంగా ఇప్పుడు ఈయన సప్తమ భావంలో గోచారంలోకి వచ్చున్నాడు వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి. సో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వృశ్చిక లగ్నం వాళ్ళు వృశ్చిక రాశి వారు, ఇది మనం ఇప్పుడు మాట్లాడుకోవాలి. ఎందుకంటే గురువు మీ యొక్క కామ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నారు. అందువల్ల వృశ్చిక లగ్నం వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ ట్రాన్సిట్ అనమాట. ఏ విధంగా అంటే మీ యొక్క వృశ్చిక అంటే మీ లగ్నాన్నే మీ యొక్క శని తన పదవ దృష్టితో చూస్తున్నాడు, గురువు తన సప్తమ దృష్టితో చూస్తున్నాడు. సో ఈవెన్ రాహు కూడా తొమ్మిదవ దృష్టితో మీకు వృశ్చికాన్ని చూస్తున్నాడు. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ మీ కెరియర్లో మీ యొక్క పర్సనాలిటీ రైజ్ చేసుకునేదానికి కానీ, మీ కీర్తి ప్రతిష్టలు పెరిగేదానికి కానీ, తర్వాత మీ యొక్క వ్యాపారంలో మంచి నిలదొక్కుకోవడం కానీ, మీ యొక్క ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ ప్లేస్ని అంటే పదకొండో ఇంటిని తన యొక్క పంచమ దృష్టితో చూస్తున్నాడు. మీ అన్నగారి ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరగడం కానీ, మీ అన్నగారికి ఏదైనా మంచి జరగడం కానీ జరుగుతుంది. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క అక్కడి నుంచి ఏ ఏ ఇంటిని చూస్తున్నాడు, మూడో ఇంటిని చూస్తున్నాడు. అంటే మీ యొక్క షార్ట్ జర్నీస్ వల్ల మీకు మంచి గెయిన్స్ అవ్వడం కానీ, సో వ్యాపార రీత్యా చేసే షార్ట్ జర్నీస్ వల్ల కానీ, లేదా ఏదైనా కొత్త స్టార్టప్ బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి. మూడో ఇంటికి అనగానే మనం ఇంకా చాలా అంటే మీ యొక్క బ్రదర్ జీవితంలో ఏదైనా మంచి మార్పులు చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గురువు యొక్క దృష్టి ఆ మూడో భావం మీద పడింది కాబట్టి ఆయన చూపు ఎక్కడ పడితే అక్కడ శుభత్వం అనేది జరుగుతుంది. అక్కడ ఉన్న నెగిటివిటీని తీసేస్తాడు, కన్ఫ్యూజన్ని తీసేస్తాడు ఆయన యొక్క నాలెడ్జ్ ద్వారా, గైడెన్స్ ఇవ్వడం ద్వారా. సంథింగ్ ఎవరో మీకు మంచిగా గైడెన్స్ ఇచ్చినందువల్ల మీకు అన్ని తేట తెల్లంగా ఈ సంవత్సరం రిజాల్వ్ అయిపోతాయన్నమాట. మీ కీర్తి ప్రతిష్ట మీ కీర్తి ప్రతిష్టల గురించి మాట్లాడుకునే అవకాశాలు ఉంటాయి. మేబీ నరేంద్ర మోడీ గారిది వృశ్చిక లగ్నం, అందువల్ల ఆయనకి ఇంకా మంచి ఘనమైన కీర్తి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇది ఒక మనం నార్మల్గా చెప్తున్నాను, సెలబ్రిటీస్ది అయితే కొంచెం ఐడియా గుర్తుంటుందని. సో తర్వాత మనం ఇంకా మాట్లాడుకోవాలంటే ధనస్సు లగ్నం, ధనస్సు రాశి వాళ్ళకి ఆరో ఇంట్లో ఇది ఏం ఇండికేట్ చేస్తుంది? ఆరో ఇల్లు అంటే ఏంటి? మనకి శత్రువు, రోగ, రుణము. సో మీకు ఏదన్నా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్టర్బెన్సెస్ ఏమన్నా ఉంటే ఇప్పుడు వచ్చే ఈ గురువు యొక్క గోచారం వల్ల ఒక్కోసారి మీకు దానికి సంబంధించిన సొల్యూషన్ దొరకచ్చు. ఏదైనా కోర్టు కేసులు ఉంటే దానికి సంబంధించిన ఎట్లా రిజాల్వ్ చేయాలనేది ఒక ఐడియాస్ మీకు రావచ్చు. మంచి లాయర్ దొరకచ్చు. లేదు మీకు ఏదైనా డబ్బులు వడ్డీకి ఇచ్చుంటే అవి తిరిగి రావచ్చు. లేదు మీరే అప్పులు పుట్టచ్చు మీకు. సో ఎందుకనంటే ఈయన లగ్నాధిపతి నాలుగో ఇంటి అధిపతి అయ్యాడు మీకు.
సో నాలుగో ఇంటి అధిపతి అయినందువల్ల, అది ఉభయ కేంద్రాధిపతి అయినందువల్ల, ఆరో ఇంట్లో పడినందువల్ల అది మేలే జనరల్గా చెప్పాలంటే. సో కొంతమందికి ఏంటంటే ఈయన అక్కడి నుంచి మీ యొక్క పన్నెండో ఇంటిని చూస్తున్నాడు. మీకు పన్నెండో ఇల్లు ఈ సంవత్సరం బాగా యాక్టివేట్ అవుతుంది. అంటే మీకు స్పెండింగ్ అంటే వ్యయం వ్యయభావం బాగా యాక్టివేట్ అవుతుంది. హాస్పిటల్స్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి రోగ నిమిత్తము. అది అక్కడి నుంచి మీకు రిలీఫ్ కూడా వస్తుందన్నమాట. ఆశ్రమాలు దర్శిస్తారు, తర్వాత హాస్పిటల్స్, తర్వాత ఫారిన్ జర్నీ చేసే అవకాశాలు ఉంటాయి. అంటే పన్నెండవ భావంకి సంబంధించిన అన్నీ యాక్టివేట్ అయిపోతాయి ఇప్పుడు. సో రెండో ఇంటిని చూస్తున్నాడు. రెండో ఇంటిని చూస్తున్నాడు అని అంటే అక్కడి నుంచి చూడండి, మీకు అది అర్ధ త్రికోణం, అంటే ఆరో ఇండ్లు అంటే అర్ధ త్రికోణం కదా. సో రెండో ఏంటంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత కుటుంబంలో ఏదైనా శుభకార్య నిమిత్తం ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇటువైపు ఏమో మీ యొక్క దశమాన్ని చూస్తున్నాడు కాబట్టి కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో సడన్గా మీరు కొంచెం గ్రోత్ అయ్యే అవకాశాలు ఉంటాయి డెఫినెట్గా. ఎందుకంటే ఏదైనా ప్రమోషన్ రావడం, వేరే ప్రాంతానికి రీలొకేట్ అవ్వడం, ఇవన్నీ కూడా ధనుసు లగ్నం వాళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి. ధనుసు లగ్నం కానీ ధనుసు రాశి వారికి కానీ. ఇది ఎంతవరకు బాగా యాక్టివేట్ అవుతుందంటే ఇంకా బాగా చెప్పాలి అని అంటే డెఫినెట్గా మీ యొక్క దశ అంతర్దశలు అనేవి యాక్టివేట్ చూడాలి. ఇక్కడ మీ యొక్క దశానాథుడు కానీ అంతర్దశానాథుడు కానీ మకరంలో కానీ కన్యలో కానీ వృశ్చికంలో కానీ వృషభంలో కానీ ఉన్నారనుకోండి, డెఫినెట్గా ఈ యొక్క గోచారం అనేది మీకు కెరీర్లో ఒక మంచి మైల్ స్టోన్ అవుతుంది. అంటే మంచి గ్రోత్ హండ్రెడ్ పర్సెంట్ మనం చూసుకోవచ్చు. సో ఈయన మీ లగ్నాధిపతి అయ్యాడు కాబట్టి, ఆరో ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి సంథింగ్ మీకు మీరుగా డిసిప్లైన్ నేచరు ఇంప్రూవ్ చేసుకోవడం, డైలీ రొటీన్లో మంచి మార్పులు తీసుకురావడం ద్వారా మీ యొక్క గ్రోత్ అనేది ఇంకా బాగా డెవలప్ అవుతుంది. సో మీకు మీరుగా, ఎందుకంటే మీకు లగ్నాధిపతి ఆయన, మీకు పోయి ఆరో ఇంట్లో కూర్చున్నాడు ఆయన గోచారంలో. సో దానివల్ల మీ యొక్క డైలీ రొటీన్లో మార్పు తీసుకురావాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయడం, డెఫినెట్గా మీరు ఫుడ్ డైటింగ్ అంటే ఎందుకంటే ఆయన రెండో ఇంటిని కూడా చూస్తున్నాడు. సో డైటింగ్ విషయంలో మంచి మార్పులు తీసుకురావడం ద్వారా మ్యాక్సిమం సాత్విక ఆహారం అలవర్చుకోవడం వల్ల మీకు మంచి మార్పులు వచ్చే అవకాశాలు ఉండనే ఉన్నాయి ఈ గోచారం వల్ల. తర్వాత మనకి మకర లగ్నం వాళ్ళకి మకర రాశి వాళ్ళకి ఈయన పంచమ భావంలో అంటే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. ఇక్కడ లగ్నాన్ని తొమ్మిదవ దృష్టితో చూస్తున్నాడు, మీ యొక్క తొమ్మిదవ భావాన్ని పంచమ దృష్టితో చూస్తున్నాడు. మీ యొక్క కెరీర్లో పాయింట్ కన్నా ఇక్కడ ధర్మ త్రికోణం అంటే ఏంటంటే మీ యొక్క ప్లానింగ్ సిస్టమ్ అనేది డెఫినెట్గా మంచి, అంటే ఒక విజన్ అనేది మీకు ఈ సంవత్సరం ఏర్పడుతుంది. ఇలా మనం చేయాలి, భవిష్యత్తులో మనం ఈ విధంగా ఎదగాలి, మనం ఒకవేళ అదృష్టం అనేది తలుపు తడితే మనం ప్రిపేర్ అయి ఉండాలి. తర్వాత సంతాన స్థానంలో కూర్చుంది కాబట్టి మీ యొక్క సంతానం విషయంలో అభివృద్ధి చూడడం కానీ, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు అవ్వకపోతే పెళ్ళిళ్ళు అవ్వడం కానీ, వాళ్ళ విషయంలో ఏదో ఒక శుభ పరిణామం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత ఈయన నవమ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి లగ్నాన్ని మీరు కూడా కెరీర్ పరంగా ఒక మంచి నాలెడ్జ్ ఒక ఏదైనా గెయిన్ చేయడం కానీ, లేదు ఒక గురువుని యొక్క దర్శనం వల్ల మీకు మంచి మార్పు జరగడం కానీ జరుగుతుంది.
తొమ్మిదవ భావాన్ని చూస్తున్నందువల్ల కూడా మీ యొక్క బాసెస్తో మంచి రిలేషన్షిప్స్ మళ్ళీ పెంపొందించుకోవడం, మళ్ళీ గురువుని దర్శించడం, లేదా తీర్థయాత్రలు చేయాల్సి రావడం, ఒక లాంగ్ జర్నీ ట్రిప్ చేయాల్సి రావడం జరిగే అవకాశాలు ఉన్నాయి. సో మీకు పదకొండో ఇంటిని కూడా, అంటే మకర లగ్నానికి పదకొండో ఇల్లు వృశ్చికం అవుతుంది. సో ఇది యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీ యొక్క ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ ఏదో సంథింగ్ ఏదో మీకు ఇప్పటి నుంచో పెండింగ్లో ఉన్న కోరిక కొంచెం తీరే అవకాశాలు ఉండనే ఉండనే ఉంటాయి డెఫినెట్గా. లేదు అది పదకొండో భావం కాబట్టి మీ యొక్క కెరియర్, మీ యొక్క మీ అక్కగారి యొక్క కానీ మీ అన్నగారి యొక్క కెరియర్లో ఏదో ఒక గొప్ప మార్పు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా మనం గమనించవచ్చు. ఇది అన్నీ మీరు జరిగిన తర్వాత ఎప్పుడైనా సరే కామెంట్స్లో పెట్టండి. ఎందుకంటే ఈవెన్ ఆస్ట్రాలజీ గోచారం అనేది ప్రాబబిలిటీస్ అనమాట. నిజంగా ఏం జరుగుతుంది అనేది మీ యొక్క దశ అంతర్దశలను బట్టి నిర్ణయించవలసి ఉంటుంది. బట్ ఈ ఇన్సిడెంట్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ టైంలో అనేది మాత్రం ఒక ప్రాబబిలిటీ ఇది. సో కుంభలగ్నం కుంభరాశి వారికి ముఖ్యంగా ఈయన ఫోర్త్ హౌస్లో ట్రాన్సిట్ అవుతున్నాడు. సో ఫోర్త్ హౌస్ అంటే మనకు తెలుసు, తల్లి, గృహము, వాహనము, భూములు, తర్వాత మీ ఫిక్స్డ్ ప్రాపర్టీస్, ఎనీథింగ్ ఏదైనా కూడా ఫోర్త్ హౌస్ ఇండికేట్ చేస్తుంది. ఈ విషయాల్లో మీరు ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మంచి మార్పులు, గృహానికి మంచి ఫర్నిచర్ తీసుకురావడము, లేదా వా కొత్తగా వాహనంలో రిపేర్స్ వస్తే వాటిని సరి చేసుకోవడం, లేదా కొత్త వాహన యోగం జరగడం, ఇవన్నీ కూడా మనకి జరిగే అవకాశాలు ఉన్నాయి. అక్కడి నుంచి మీ యొక్క అంటే ఇది ఏంది మోక్ష త్రికోణం కదా నాలుగు ఇల్లు అంటే, సంథింగ్ ఏదైనా పాత వాహనం అమ్మి కొత్త వాహనం కొనడం అంటే దానికి మోక్షం కల్పించినట్టు అవుతుంది. సో అట్లాగనమాట పాత ఇల్లు మరమ్మతులు చేయడం, కొత్తగా దాన్ని రెనోవేట్ చేసుకోవడం. తర్వాత ఎనిమిదో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీకు మీ యొక్క భార్య యొక్క కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం అనేది జరగడం జరగచ్చు. తర్వాత మీ యొక్క ఫిక్స్డ్ ప్రాపర్టీస్ కాదు, ఇవేమైనా లిటిగేషన్ అంటే వారసత్వ ఆస్తి విషయాల్లో ఒక కొలిక్కి రావచ్చు. తర్వాత ఈయన పన్నెండో ఇంటిని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక తీర్థయాత్రలు చేసి రావడం. తీర్థయాత్రలు అంటే ఇన్ the sense పన్నెండో ఇంటికి తొమ్మిదో ఇంటికి తేడా ఏంటంటే, తొమ్మిదో ఇల్లు వచ్చి ధార్మికమైన ప్లేసెస్, పన్నెండో ఇల్లు వచ్చి కంప్లీట్గా విహారయాత్రలు అవ్వచ్చు. అసలు మీరు కొత్త ప్లేస్కి వెళ్ళొచ్చు, అది పన్నెండో ఇల్లు అంటే. సో అక్కడ మీ యొక్క భాష అది వేరుగా ఉండొచ్చు. కొంతమంది ఆశ్రమాలు కూడా మీకు అంటే ఒంటరితనం కంపల్సరీగా మీరు ఏదో ఒక రకమైన కొంతకాలం ఒంటరిగా ఉండాలి, కొంతకాలం ఫారిన్కి వెళ్ళేసి రావాలి, కొంత ఆశ్రమాలకు వెళ్ళి కొంత రోజు స్పెండ్ చేయడం, ఇవన్నీ జరిగితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క ట్రాన్సిట్ మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి. డొనేషన్స్ ప్లేస్ కదా పన్నెండో ఇల్లు, ఖచ్చితంగా మీరు డొనేషన్స్ అనేవి ఈ సంవత్సరం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. అది ఏదైనా కానీ మీకున్నంత స్థాయిలో డొనేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ గోచారం వల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమి రాకుండా ఉండాలంటే. ఈయన మీ యొక్క వృశ్చికము మీకు కెరీర్ ప్లేస్ అవుతుంది, అంటే పదో ఇల్లు ఏమవుతుంది, వృశ్చికం అవుతుంది. కాబట్టి కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేజర్ రోల్ అనేది కూడా ఈ సంవత్సరం చూడనే చూస్తారు కుంభలగ్నం కుంభరాశి వారు. మీకు ఏలినాటి శని జరుగుతుంది, అందువల్ల ఇది ఖచ్చితంగా మంచి మార్పును తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ గురువు ఫ్రీ అవుతున్నాడు శని యొక్క దృష్టిలో నుంచి. సో అందువల్ల ఏంటంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేజర్ మార్పు అనేది చూడనే చూడగలం మనం. మీన లగ్నం మీనరాశి వారికి కామత్రికోణం యాక్టివేట్ అవుతుంది. సో కామత్రికోణం యాక్టివేట్ అవడం వల్ల ఈయన అక్కడి నుంచి మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క బ్రదర్స్ అండ్ సిస్టర్స్ జీవితంలో ఏదైనా శుభం జరగడం కానీ, తర్వాత మీరు కొత్తగా స్టార్టప్ చేయాలనుకున్న బిజినెస్ ఏదైనా ఇంప్రూవ్ చేయడానికి కొత్తగా ప్లానింగ్ చేయడం కానీ, మీకు షార్ట్ జర్నీస్ సడన్గా గృహం మారి రీలొకేట్ అవ్వడం, అంటే వేరే ప్లేస్కి మారడం కానీ, అక్కడ ఇల్లు కట్టిస్తుండడం కానీ, ఇలాగ ఏదో ఒకటి మొత్తానికి అటు ఇటు తిరగడం అనమాట. కొంచెం ఎక్కువగా ఉంటాయి ప్రయాణాలు. తర్వాత ఈయన అక్కడి నుంచి సప్తమాన్ని చూస్తున్నాడు. మీ యొక్క పా పార్ట్నర్షిప్, మీ యొక్క భార్య యొక్క ఆరోగ్య పరిస్థితి, పార్ట్నర్షిప్స్లో ఏమన్నా ఒడిదుడుకులు ఉంటే అవి కొంచెం మాట్లాడుకోవడం ద్వారా, కమ్యూనికేట్ చేయడం ద్వారా మళ్ళీ మంచి దారిలోకి రావడం. తర్వాత ఈయన అక్కడి నుంచి పదకొండు ఇంటిని చూస్తున్నాడు కాబట్టి మీ ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, మీ అన్నగారిది, సో నెట్వర్క్ సర్కిల్ పెరగడం, తర్వాత మీ అన్నగారి జీవితంలో ఏదైనా శుభకార్యం జరగడం, అక్కగారు కానీ అన్నగారు కానీ మీ ఫ్రెండ్స్ జీవితంలో కూడా ఏదో ఒక మంచి మార్పు చోటు చేసుకోవడం జరుగుతుంది. సో మీకు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఒక కోరిక తీరడం అనేది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి మీన లగ్నం మీనరాశి వారికి. ఈయన మీకు ఉభయ కేంద్రాధిపతి అయ్యాడు, మూడో ఇంట్లో యోగిస్తాడు జనరల్గా అయితే. అందువల్ల అది దశల్లో గోచారంలో ఆయన మంచి ఫలితాలు ఇస్తాడని ఎక్కడా చెప్పలేదు. మామూలుగా అయితే మనకి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లోనే యోగిస్తాడు జనరల్గా. కానీ మనం ఏంటంటే ఎట్లాగా యోగించడు, ఈ ప్లేస్లో దేనికి యోగిస్తాడు అనేది మనం చూడాలి. ఇప్పుడు మూడో ఇంట్లో ఉన్నాడు, అన్ని రకాలుగా యోగిస్తాడు అంటే ఓన్లీ కొన్ని ప్లేసెస్కి. ఇప్పుడు గురువు ఆయన సహజంగానే శుభుడు, ఆయన దృష్టి పడిన చోట ఎక్కడైనా కూడా శుభమే జరగాలి. సో ఖచ్చితంగా మూడో ఇంటికన్నా కూడా ఈ ఏడవ భావానికి పదకొండవ భావానికి హెల్ప్ చేస్తాడు ఎక్కువగా. ఆయన దృష్టి చాలా బలమైంది. సో మీన లగ్నం మీన రాశి వారికి ఈ సంవత్సరం మాత్రం కామత్రికోణంగా యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి కొంచెం మీ యొక్క అంటే ఏల్నాటి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏల్నాటి శని కొంచెం శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉండనే ఉన్నాయి. సో దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా మీకు జాతకంలో కొంచెం డీప్గా పోతే మీ దశ అంతర్దశలను బట్టి, మీ యొక్క ఈయన యొక్క మూర్తి తత్వం బట్టి మీకు ఎటువంటి ఫలితాలు ఇస్తాడనేది చెప్పవలసి ఉంటుంది. అది కొంచెం అనాలిసిస్ అది వేరుగా ఉంటుంది. సో ఓవరాల్గా నేను ఈ వీడియోలో చెప్పడం ఏంటంటే గోచారం అనేది ఆయా లగ్నాల వాళ్ళకి ఆయన ఏ స్థానాలకు ఆధిపత్యం వహించాడు, ఆ యొక్క ఫ్లేవరు ఆ భావంలో పడుతుంది. సో ఆయన ఆ భావం అనేది మీకు అంటే మేష లగ్నం వాళ్ళకైతే రెండో భావం అవుతుంది, మిథున లగ్నం వాళ్ళకైతే పన్నెండో భావం అవుతుంది, వృషభం, అట్లా మారిపోతుంటుంది అనమాట. సో ఎటువంటి ఫలితాలు ఎలా మనం చూడాలి అనేది ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఎనీ డౌట్స్ ఏదన్నా ఉంటే మాత్రం కామెంట్స్లో తెలియజేయండి. నమస్తే అండి, మీ రాజేష్.